లేకుండా నాటకాలు ఆడుకుంటామని కళాకారులంతా కోరుకుంటాం. అలాగే రాము గారు ఏ కార్యక్రమం చేసినా కూడా చాలా పెద్ద ఎత్తున చేస్తారు. వారికి అందరూ అలా సహకరిస్తారు. సహకరించిన వారందరికీ, కళా పోషకులకు, కళాభిమానులకు, ఇక్కడికి విచ్చేసి ఇంతసేపు ఈ నాటకాన్ని తిలకించి మమ్మల్ని అభినందించి ఆశీర్వదిస్తున్నటువంటి మీ అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ, మరి విశిష్ట అతిథులందరూ కూడా మాట్లాడాలి కాబట్టి సెలవు తీసుకుంటున్నాను. నమస్తే. నేను సాయిలక్ష్మి చాగంటి. నమస్తే.
ముందుగా సభాయ నమః. చాగంటి సాయిలక్ష్మి గారు అద్భుతంగా మాట్లాడారు. అట్లాగే ఇవాళ కార్యక్రమం రాము గారు ఒకసారి రావాలి వేదిక మీదకి. రాము గారు ఎంతో కష్టపడి ఎంతో శ్రమ కోర్చి ముద్దబ్బాయిగా ఆయన నటన చూసిన తర్వాత విశ్వరూపం చూపించారు. ఆయన చాలా అద్భుతంగా కంపోజ్ చేసుకొని ఆ క్యారెక్టర్ మీద ఆయన రాసుకున్న డైలాగులు కానీ, ఆయన చెప్పినటువంటి విధానం కానీ, ఆ ఎక్స్ప్రెషన్స్ కానీ చాలా అద్భుతంగా పండించాడు ఆయన. చాలా పాత రోజుల్లో మనకు రమణారెడ్డి పరమానంద శిష్యులు ఆ టైంలో కనబడేంత మంచి నటనను కనబరిచినందుకు ఆయనకు అభినందనలు తెలియజేసుకుంటున్నాను. అట్లాగే డైరెక్టర్ గారు, తర్వాత ఇక్కడ విచ్చేసినటువంటి అధిరథ మహారాజులు కెమెరామ్యాన్ గారు, తర్వాత డైరెక్టర్ శ్రీకాంత్ గారు, మొత్తం అందరూ వచ్చున్నారు. వారందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఇక్కడ ఈ ఆలయాన్ని ఇచ్చినటువంటి కమిటీ వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను. Thank you very much. Venu గారు కూడా నమస్తే.
ఇప్పుడు మన ఆలయ కమిటీ ధర్మకర్త అయిన శేఖర్ రెడ్డి గారు రాముగారికి చిరు సత్కారం, తర్వాత రంగారావు గురుస్వామి గారు.
ఈరోజు మహానటుడు ఎస్పి రంగారావు గారి పేరు మీద 100 మందికి సన్మానం పెట్టుకున్నామండి. ప్రతి ఒక్కరూ అంటే లేట్ అయింది కాబట్టి అన్నిగా భావించకుండా ఇక్కడ ఎంతోమంది ప్రముఖులు వచ్చారు, వారందరినీ మనం గౌరవించుకోవాల్సి వస్తుంది. అలాగే ప్రతి ఒక్కరిని గౌరవిస్తాం, ప్రతి ఒక్కరికి సన్మాన సత్కారం చేస్తాం. అలాగే ఇప్పుడు గురుగారు జీడి నాయుడు గారు, జీడి నాయుడు గారు ఉన్నారా? వారు రెండు మాటలు మాట్లాడతారు. ఎవరెవరు మాట్లాడుతున్నారు?
కళారంగము ఇంకా చనిపోలేదు, ఇంక ఉందని చెప్పి ప్రతి సంవత్సరం కూడా ఫోర్త్ ప్లేస్లో రాము గారు ఈ నాటక ఏదో రకంగా నాటకాన్ని ప్రదర్శిస్తూ ప్రజలను అబ్బురపరుస్తున్నాడు. ఎందుకంటే ఈ రోజుల్లో నాటక రంగాన్ని పోషించేవాళ్ళు ఎవరు?